తెలుసా? నేను మీ కొరకు ప్రార్థన చేస్తా, బలి అర్పిస్తా, యుద్ధానికి వెళ్ళండి, వాళ్ళని ఎదుర్కోండి. వాళ్ళేమో వేల మంది, వీళ్ళేమో వందల మంది. ఎట్టబోతాం యుద్ధం? యుద్ధం మీది కాదు, యుద్ధం దేవునిదే. తిరగబడండి, పరిగెత్తండి, దేవుడు మీ పక్షాన యుద్ధం చేస్తాడు అని చెప్పాడు. అని ఏం చేశాడు తెలుసా? బలిపీఠం కట్టి లేత గోల్డ్ గొర్రెపిల్లను తీసుకొచ్చి దాని మీద బలిగా అర్పణ చేశాడు. నా ప్రియ దేవుని పిల్లరా, ఆ లేత గొర్రెపిల్లను ఎప్పుడైతే బలిగా ఆ పశువును వధించినాడో వెంటనే దేవుని సహాయము దిగి వచ్చింది. నా ప్రియ దేవుని పిల్లరా, దేవుడు ఫిలిష్తీయులను ఎదిరించే శక్తినిచ్చినాడు. పదవ వచనం సమూయేలు ఎనిమిది నుండి చదువుదామా మనము? మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను రక్షించున్నట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలు నొద్ద మనవి చేసిరి. సమూయేలు పాలు విడువని ఒక గొర్రెపిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలీల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. సమూయేలు దహన బలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలు మీదికి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిపించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలీల చేత ఓడిపోయిరి. ఇశ్రాయేలీలు మిస్పాలో నుండి బయలుదేరి బేత్కారు వరకు ఫిలిష్తీయులను తరిమి హతము చేసిరి. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబినేజర్ అని పేరు పెట్టెను. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. బలహీనులకు బలం ఇవ్వటానికి దేవుడున్నాడు, శక్తిహీనులకు శక్తినివ్వటానికి దేవుడున్నాడు, అపజయములో జయం ఇవ్వడానికి దేవుడున్నాడు, దోచుకున్న వారిని రక్షించటానికి సమృద్ధితో నింపటానికి దేవుడున్నాడు, ఓటమిని అంగీకరించిన వారిని తిరగబడేటట్లు చేసే పౌరుషం ఇవ్వటానికి దేవుడున్నాడు. వాళ్ళు ఏ బయలును ఏ అష్టారోతును ఆరాధిస్తున్నారో, ఎవరు ఉరుములు వర్షము మెరుపులు పిడుగులు పంపిస్తారని వారు అనుకుంటున్నారో ఆ దేవుళ్ళు కాదు, ఈ దేవుని మెరుపుల ముందు ఉరుముల ముందు పిడుగుల ముందు తట్టుకోలేకపోయినారు. ఇస్రాయేలీలు వాళ్ళ కత్తితో విజయం సాధించలేదు, కానీ దేవుడు ఉరుములు మెరుపులు మెరిపించగా ఉరిమించగా ఆటికి భయపడి గుండెలు చెదరిపోయి లక్షల మంది చల్లా చెదరైపోయినారు. దొరికినోని దొరికినట్టు చంపి పడేసేశారు. మరలా కన్నెత్తి చూడని విజయం దేవుడిచ్చాడు. నా ప్రియ దేవుని పిల్లరా, దేవుడు విజయం ఇస్తాడు. సమూయేలు బ్రతికున్నంత కాలం మళ్ళా ఫిలిస్తీన్లు వెనక్కి తిరిగి చూడలేదట వారి వైపు. ఫిలిస్తీన్లు పట్టుకున్న పట్టణాలను తీసేసుకున్నారు, పశువులు, భూములు, పంటలు, పిల్లలు అన్నిటిని తెచ్చేసుకున్నారు. ఏమేమి కోల్పోయారో దేవుడు లేకుండా, దేవుడు రాగానే ఒక్క దినంలో అవన్నీ తెచ్చుకున్నారు. ఇరవై సంవత్సరాలు జరిగిన నష్టాన్ని ఒక్క రోజులో దేవుడు పూర్తి చేశాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ఇరవై సంవత్సరాలు శత్రువు నష్టం చేశాడు, ఒక్క రోజులో దేవుడు మేలు చేశాడు. నీ విధేయత అంత పని చేస్తుంది, నీ విశ్వాసం అంత పని చేస్తుంది, నీ పశ్చాత్తాపం అంత పని చేస్తుంది. ఇంకేముందిలే అంతా పోయింది అనుకోబాకండి, ఇంకేముందిలే సర్వం నాశనం అయిపోయింది అనుకోబాకండి, ఇక నా బతికింతే అని అనుకోవద్దు. ఇరవై సంవత్సరాలు సాతానుడు చేసిన నష్టం, దోపిడీ అంతా దేవుడు మరలా తిరిగి నీకు ఇస్తాడు. నేను చెప్పనా, పదహారు సంవత్సరాలు నన్ను, నా జీవితాన్ని, నా పవిత్రతను, నా తెలివిని, నా ప్రేమను, నా గౌరవాన్ని, నా శక్తిని సాతానుడు దోచుకుంటే పాపము ద్వారా, యవనేచ్ఛల ద్వారా ఒక్క రెండు నెలల్లో దేవుడు మొత్తం తెచ్చి నాకు ఇచ్చేశాడు. నేను ఫెయిల్ అయిపోయిన సబ్జెక్టులన్నీ పాస్ అయ్యాను. ఇంటర్మీడియటే చేత కాదనుకుంటే పది డిగ్రీలు చేయడానికి దేవుడు సహాయం చేశాడు. ఎక్కడ ఓడిపోయాను అక్కడ గెలిపించాడు. ఆడి బతుకు వాడు బతికితే చాలు, వాడి తిండి వాడు తింటే చాలు అని మా నాన్న అనుకుంటే అనేకులకు పెట్టేటట్టుగా దేవుడు చేశాడు. వాడు మారు మనసు పొంది రక్షణ పొందితే చాలని మా యొక్క నా కొరకు కన్నీటితో ప్రార్థన చేసింది. కానీ ఈరోజు లక్షల మందిని దేవుని రక్షణలోనికి నడిపించే సాధనంగా దేవుడు చేశాడు. ఆ ప్రియ దేవుని పిల్లర, వాడింట్లో వాడుండి, వాడి వాహనంలో వాడు తిరిగి, వాడి పనులు వాడు చేసుకొని, వాడి బతుకు వాడు బతికితే చాలనుకుంటే ఈరోజు అన్ని ఇల్లు నాయే. రాష్ట్రంలో ఎన్ని ఇల్లు ఉన్నాయో నాకు. డాక్టర్ గారు పాపం అన్ని ఇల్లు అటు ఈరోజు నా కోసం ఏర్పాటు చేశారంట. కానీ ఇంకొక ఇల్లు ఉంది కైకలూరులో, అక్కడికి పోయాను. కైకలూరులో వీరు వీరు లేరు. మా అక్క ఉందయ్యా కైకలూరులో అంటే, అక్కడ పని అయిపోతే ఇక్కడికి రండి, అక్కడ గెస్ట్ రూమ్ ఉంది, మీరు అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. కైకలూరు ఏ పొద్దు వచ్చినా నాకు ఆహ్వానం దొరుకుతుంది కదా. విజయ విజయానంద్ గారు మీ ఇంట్లో ఏరు నాకు ఆహ్వానం, ఆనందంగా సంతోషంగా. నాకెంతమంది అన్నం పెడతారో తెలుసా? నాకెంతమంది ఆతిథ్యం ఇస్తారో తెలుసా? ఒకప్పుడు నా ఇంట్లో నాకు స్థానం లేదు, మీకు తెలుసా? నా తల్లిదండ్రి దగ్గర నాకు ప్రేమ లేదు, గౌరవం లేదు. కానీ ఈరోజు కొన్ని లక్షల మంది తల్లులు తండ్రులు నన్ను తమ పిల్లల కంటే అధికంగా ప్రేమిస్తున్నారు. ఎన్నో ఇళ్లలో నాకు ఆహ్వానం ఉంది. కొంతమంది అనుకుంటారు, ఆయన మన ఇంటికి వస్తాడా, మనం పెడితే తింటాడా, రారేమో అని. లేదు, నేను పచ్చడి మెతుకులు తినగలను, పలావు తినగలను, నులక మంచంలో పడుకోగలను, పెద్ద పరుపు మీద పడుకోగలను, ఎక్కడైనా ఉంటా. నాకు కావలసింది ప్రేమే. ఆ ప్రేమే నాకు తక్కువైపోయింది నా దుష్ట ప్రవర్తన వల్ల. ఆ ప్రేమను దేవుడు పట్టజాలనంత నాకు తిరిగి ఇచ్చాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ఒక్కరోజు ఉండండి మా ఇంట్లో, ఒక్కరోజు తినండి, ఒక్కరోజు పడుకోండి అని అడుగుతుంటారు. దేనిని బట్టి? నాలో ఉన్న దేవుణ్ణి బట్టే, దేవుడు నన్ను కరుణించిన దాన్ని బట్టే, తన కృపను నాకు ఇచ్చిన దాన్ని బట్టి అందరూ నన్ను కోరుకుంటున్నారు. నా పాపం నా ఇంటికి, నా తల్లిదండ్రులకు కూడా నన్ను దూరం చేసింది. పాపం చాలా ప్రమాదకరమైంది.
నీ క్షేమకరమైన స్థలాలన్నిటి నుంచి నిన్ను దూరం చేస్తుంది. నీ క్షేమకరమైన వ్యక్తులందరి నుంచి నిన్ను దూరం చేస్తుంది. నిన్ను నిత్య నాశనానికి తీసుకువెళ్తుంది. పశ్చాత్తాపడి కన్నీటితో ప్రార్థన చేస్తే మరలా ప్రభు తిరిగి నిన్ను సమకూరుస్తాడు, జయమిస్తాడు. శత్రువు కన్నెత్తి మరలా చూడకుండా చేస్తాడు. కారణం, ఆయనే ఎబెనేజరై నీకు సహాయం చేస్తాడు. ఇంతవరకు సహాయం చేసిన వాడు ఆయనే. నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి ఇచ్చేది ఆయనే. పరిశుద్ధత పోగొట్టుకున్నావా? ప్రేమ పోగొట్టుకున్నావా? ఆరోగ్యం పోగొట్టుకున్నావా? నిద్ర పోగొట్టుకున్నావా? దైవ కృపను పోగొట్టుకున్నావా? దైవ సహవాసాన్నే పోగొట్టుకున్నావా? ఆత్మీయంగా, శారీరకంగా చదువు పోయిందా? దాంపత్యం దూరమైందా? పిల్లలు దూరమయ్యారా? అయిన వారు దూరమయ్యారా? మనశ్శాంతి దూరమైందా? మంచి పేరు దూరమైందా? దేవుడు అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న ఎబెనేజరు. నువ్వు ప్రార్థన చేస్తే ఆయన వచ్చేస్తాడు. ఇటు చెప్తా ఉంటే చాలా టైం అయింది, సరేనా? ఇప్పుడు మనము మిస్పాకు చేరాము. ఆనాడు మిస్పా, ఈరోజు ఈ దేవుని మందిరం మన్నా, మన్నా మందిరానికి వచ్చాము. అక్కడ సమూయేలు, ఇక్కడ joshuajyothi గారు. అక్కడ సహాయం చేసిన దేవుడే ఇక్కడ కూడా సహాయకుడు. అక్కడ ఫిలిష్తీయులు శత్రువులు, ఇక్కడ లోకం, పాపం, యవనిచ్చలు, దురాశలే శత్రువులు. వారిని జయించాలంటే నువ్వు కన్నీటితో ప్రార్థన చేయాలి. నించోండి, ప్రార్థన చేసుకుందాం. నా ప్రియ దేవుని పిల్లలు, ఒక నిమిషం అందరం ప్రార్థన చేద్దాం. మరలా మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చారు, తిరిగి వెళ్ళాలి. చెప్పమంటే తెల్లారిదాకా చెబుతాను. విన్న మాటలు చాలు. ఒక్కరోజు లెగిసి నిలవబడండి, ఒక్క కాసేపు లెగిసి నిలవబడండి. మోకరించగలిగితే నిలువు మోకాళ్ళ మీద మోకరించండి, మోకరించలేకపోతే లెగిసి నిలవబడండి. కానీ రెండు చేతులు పైకెత్తండి. ఆ రోజు ఇశ్రాయేలీలు సమూయేలుతో చెప్పినారు, మా కొరకు ప్రార్థన చేయటం మానొద్దు, యెహోవా వలన సహాయము మాకు కలుగునట్లు మమ్మల్ని మోసగించి, మమ్మల్ని మరులు కొల్పి, మమ్మల్ని మర్చిపోయేటట్లు చేసి, మమ్మల్ని కఠినులను చేసి, మమ్మల్ని సాతానుకు బానిసలుగా మార్చిన మా హృదయాన్ని పట్టుదలతో నింపునట్లు ప్రార్థన చేయటం మానొద్దు. వ్యర్థమైన ఏ సహాయము చేయలేని, ఆదుకోలేని, ఆదరించలేని, రక్షించలేని ఆ ఒట్టి వాటిని నమ్మే ఆ అవిధేయత, అవిశ్వాసం మాలో నుంచి పోనట్లు మాకు ప్రార్థన చేయి. మా కొరకు ప్రార్థన చేయటం మానొద్దు. మమ్మల్ని దోచుకోవటానికి వస్తున్న శత్రువుల మీద జయము మాకు కలుగునట్లు సహాయం చేసే యెహోవా కొరకు ప్రార్థన చేయమన్నట్లు.
ఆ ఆశలను రేపుతున్న స్నేహితులా, ఆకర్షిస్తున్న ఈ లోకమా, ఈ లోకపు అబద్ధాలా, సాతానుడు కల్పించిన మోసమా? నీకు ఇచ్చిన దాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకున్నావా? దేవుణ్ణి ఏడిపిస్తున్నావా? దేవుడు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయేటట్టు చేస్తున్నావా? వెతుకులాడుకుంటూ నీ దగ్గరకు వస్తున్నాడు. మిస్పా వాచ్ టవర్లో ఆయన ఉన్నాడు, నిన్ను గమనిస్తున్నాడు, నీ మీదకి వస్తున్న శత్రువులను గమనిస్తున్నాడు, నీ భయాన్ని చూస్తున్నాడు, నీ ఓటమిని చూస్తున్నాడు, నీ అసంపూర్ణత చూస్తున్నాడు, నీ అవిధేయత కూడా చూస్తున్నాడు. ఓ నీ తిరుగుబాటు చూశాడు. ఎప్పుడైతే వాక్యం విని నిన్ను పాడు చేస్తున్న పాపాన్ని, దేవునికి దూరం చేస్తున్న విగ్రహాలను, దేవునికి దేవుని పట్ల నీకున్న ప్రేమకు భక్తికి అడ్డుపడుతున్న నీ శరీర కోరికలను, నీ లోక ఆశలను దేవుడు చూస్తున్నాడు. వాటిని వదిలిపెట్టి నువ్వు దేవుని దగ్గరికి వస్తే దేవుడు నిన్ను వద్దంటాడా? చేతులు చాచి పిలుస్తున్నాడు, కౌగలించుకోవటానికి పిలుస్తున్నాడు, చంకబెట్టుకోవటానికి పిలుస్తున్నాడు, లాలించటానికి, పాలించటానికి, శత్రువును తరిమి కొట్టటానికి, శక్తినివ్వటానికి, బలాన్ని ఇవ్వటానికి, విజయాన్ని ఇవ్వటానికి ఆయన ఎదురు చూస్తున్నాడు. ఇంతకుముందు ఆయనే సహాయం చేశాడు, ఇప్పుడు ఆయనే సహాయం చేస్తాడు, ఇక ముందు కూడా ఆయనే సహాయం చేస్తాడు. సహాయం కొరకు వేడుకో. దైవజనులు వేడుకుంటున్నారు నీ సహాయం కొరకే. దేవుని మందిరానికి రమ్మని పిలిచాడు దైవజనుడు, దేవుని సహాయము నువ్వు పొందుకోవటానికే. ఆ బలిపీఠం మీద అర్పించబడిన బలి పశువు లేత గొర్రెపిల్ల ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ యేసు క్రీస్తు కార్చిన రక్తం, ఆ యేసు యొక్క బలియాగం, ఆయన కృప, ఆయన ప్రేమ నిన్ను ప్రతి పాప శాపముల నుంచి విడిపిస్తుంది. దేవుని ఉగ్రత నుంచి నిన్ను తప్పిస్తుంది. దేవునితో సమాధాన పడేటట్లు నిన్ను చేస్తుంది. దుఃఖించకు, ఓడిపోకు, దోచుకోబడకు. ఇరవై సంవత్సరాల దోపిడీని ఒక్క రోజులో తిరిగి సంపాదించుకునేటట్టు చేసిన వాడు దేవుడు. ఉరుములు మెరుపులు పుట్టించి విజయం ఇచ్చిన వాడు దేవుడు. శత్రువును తారుమారు చేసిన వాడు దేవుడు. పాపమును చంపి, లోకాశలను చంపి, ప్రతి దుష్టత్వాన్ని కఠినత్వాన్ని చంపి దేవునికి ఇష్టలుగా మార్చగలిగిందే పరిశుద్ధాత్ముడి పని. దేవునికి అప్పగించుకో. ఒకసారి ప్రార్థన చేయి, ప్రభువా నా కొరకు బలి అయిపోయినావా? అవును, మనము పాపులము, శత్రువులము, దూరస్థులమై ఉండగా తన కుమారుని యేసు రక్తము ద్వారా మనల్ని అందరినీ ఆయన సన్నిధిలోనికి పిలిచినాడు. మన శిక్ష తన మీద వేశాడు, మనల్ని రక్షిస్తున్నాడు, మనకు రక్షణ సహాయం ఇస్తున్నాడు, మనల్ని చేతులు చాచి పిలుస్తున్నాడు. ప్రార్థన చేస్తావా? ప్రభువును వేడుకుంటావా? ప్రభువా, ఇశ్రాయేలీలకు సహాయకుడా, నా సహాయానికి రా.
నాయనా నన్ను సంపూర్ణుడిగా పరిపూర్ణుడిగా చేయి, ఆత్మలో బలవంతుడిగా చేయి, నాకిచ్చినవన్నీ కాపాడుకునే కృప దయచేయి, నీ ఎదుట సిగ్గుపడనక్కర్లేని బిడ్డగా నిలబడే కృప నాకు దయచేయి, ఈ లోకంలో జయము నాకు దయచేయి, నీ పేరు నాకు పెట్టు నాయనా, నీ శక్తితో నన్ను నింపు నాయనా, నీ బలముతో నాకు జయమివ్వు నాయనా. నా శక్తి చాలదు నాయనా, నీ పరిశుద్ధాత్మ శక్తిని నాకు దయచేయి నాయనా. శరీరాశను, నేత్రాశను, జీవపు డంభాన్ని జయించే శక్తి నాకు దయచేయి. శత్రువుని ఎదిరించే శక్తి నాకు దయచేయి. నన్ను దోచుకుంటున్న ఈ లోకాన్ని, దాని ఆశలను జయించే శక్తి దయచేయి. నన్ను నాశనం చేస్తున్న యవనము, దాని ఇచ్చలను జయించే శక్తి నాకు దయచేయి. నేను విడిపించబడమే కాదు నాయనా, అనేకుల్ని విడిపించే సమూయేలు లాంటి శక్తి నాకు దయచేయి. అందరినీ మిస్పాకు చేర్చే శక్తి నాకు దయచేయి. అందరినీ నీ బలిపీఠమైన సిలువను ఆశ్రయించేటట్లు చేసే శక్తి నాకు దయచేయి. నన్ను వాడుకో నాయనా, నన్ను బాగు చేయి నాయనా, నన్ను క్షమించు నాయనా, నన్ను బలపరచు నాయనా, నన్ను స్థిరపరచు నాయనా, పడిపోయిన చోట నిలబెట్టు నాయనా, నా కథ మార్చు నాయనా, నా స్థితి మార్చు నాయనా, నా ఆత్మలో ఉన్నత స్థితి నాకు దయచేయి తండ్రి. పట్టుదల కలిగి పూర్ణ హృదయంతో నిన్ను సేవించే కృప మరణం వరకు నాకు దయచేయి నాయనా. నన్ను నా కుటుంబం అంతా నీ సన్నిధిలో నిలుపు నాయనా. నీ కృపలను సద్వినియోగం చేసుకునే కృప దయచేయి నాయనా. దుర్వినియోగం చేసుకొని నష్టపోనివ్వద్దు తండ్రి. నా మీద నీ కృపను చూపించమని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేయండి.
ప్రభు మనతో మాట్లాడాడు ఇంతవరకు. మరి మనం ప్రభుతో మాట్లాడదామా? ప్రతి ఒక్కరు నోరు తెచ్చి చిన్న ప్రార్థన చేయండి. ప్రభువు దర్శించిన వేళ నీ హృదయాన్ని కఠినపరుచుకోవద్దని దైవజనుడిగా బ్రతిమలాడుతున్నాను. మరొక్కసారి ఇలాంటి అవకాశం రాకపోవచ్చేమో. ఆయన నిన్ను దర్శించాడు. ఏం చెప్పాలనుకుంటున్నావు ఆయనతో? ఏం తీర్మానం చేసుకోవాలనుకుంటున్నావు? ఒక మాట ఇమ్మంటున్నాడు ఆయన. ఇంతే కదా ఆయన అడుగుతుంది. ఆయనకు ఒక మాట ఇవ్వగలవా? నిజమే ప్రభువా, ఇంతవరకు దారి తప్పాను, నాకు నచ్చిన మార్గంలో నడిచాను, ఈరోజు నువ్వు నాతో మాట్లాడావు, నీవు నడిపించే మార్గంలో నేను నడుస్తానయ్యా, నా ఇష్టం కాదు, నీ చిత్తమే జరిగించు ప్రభు అని మీ చేతిని ఆయనకు అందించండి. ఈ రోజు నుంచి ఆయనే నీ చేయి పట్టి నడిపిస్తాడు. నువ్వు ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కిస్తాడు. నువ్వు ఈదలేంత లోతైన అనుభవంలోకి నడిపిస్తాడు. నీ పక్షంగా తానుండి గొప్ప కార్యాలు చేస్తాడు. నీ వల్ల కానివి ఆయనే నీ ద్వారా జరిగిస్తాడు. Praise the Lord, hallelujah. అద్భుతం చేయమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. చెప్దామా రెండు చేతుల పైకెత్తి? అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా, నిన్నే నే నమ్మియున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్మియున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిందలు అవమానాలు సహించుకుంటూ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి, నీ ముఖముపై దృష్టి నానయ్యా, నీ ముఖముపై దృష్టి నానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవి స్వరమెత్తి.
జీవితంలో నిన్నే
నిన్ను దాటిపోయేవాడు కాదు, నిన్ను విడిచిపెట్టేవాడు కాదు.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో,
ఖచ్చితంగా చేస్తాడు నువ్వు అడిగితే. అది మారా అయినా మధురంగా మారుతుంది, నీరే అయినా ద్రాక్షారసంగా మారుతుంది.
నమ్మి నిన్నే
నమ్మియున్నానో.
నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే
స్తోత్రం. నమ్మియున్నానో.
నీ వంటి వారు లేరయ్యా.
నిన్నేనే నమ్మియున్నాను, నీ వంటి ఎస్ నిన్నేనే
వారు ఎవరయ్యా? నమ్మి ఉన్నాను.
నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
వారు లేరయ్యా.
నీ నమ్మిక చొప్పున జరుగునుగాక. నమ్మియున్నాను.
నీ వంటి వారు
స్తోత్రం.
నీవే
ఏదైనా చేయాలంటూ
కార్యాలకై ఎదురు చూస్తూ
అవునయ్యా, నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి
నీ కరముపై దృష్టి
ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచిన అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో.
నిన్నేనే
హృదయపూర్వకంగా అడిగే ప్రతి వ్యక్తి జీవితంలో అద్భుతం చే అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన.
జీవితంలో నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
ఆమేన్. నిన్నేనే నమ్మియున్నాను.
నీ వంటి వారు ఎవరయ్యా?
యేసయ్యా, నిన్నేనే నమ్మియున్నాను.
నీ వంటి వారు
నా జనులకి ఎన్నడూ సిగ్గునందరని చెప్పినవాడు.
నిన్నేనే నమ్మి ఉన్నాను.
దేశమా సంతోషించి గంతులు వేయి, ఆయన గొప్ప కార్యములు చేసును అని చెప్పగల వారముగా దేవుడు చేస్తాడు.
నీ వంటి నమ్మి ఉన్నాను.
కోల్పోయిన సంవత్సరముల పంట తిరిగి ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
లేరయ్యా.
నిన్నేనే నమ్మియున్నాను.
నీ వంటి వారు ఎవరయ్యా?
స్తోత్రం. నిన్నేనే నమ్మియున్నాను.
నీ వంటి వారు లేరయ్యా. నీ వంటి వారు ఎవరయ్యా?
ప్రార్థన చేసుకుందాం. మనందరి క్షేమం కొరకు, ఆత్మీయ ఎదుగుదల కొరకు ఇంతవరకు మనం ప్రార్థన చేసాం. ఇప్పుడు దైవజనులు ప్రార్థించి ఆశీర్వాదం ప్రకటిస్తారు. దైవజనులు ప్రార్థన చేస్తారు.
ప్రేమ కలిగిన తండ్రి, మమ్మల్ని ఎంత కోరుకున్నావు నాయన, మమ్మల్ని వదిలిపెట్టి నువ్వు ఉండలేవయ్యా. మా క్షేమమే నీకు సంతోషం నాయన. మేము చాలాసార్లు ప్రభువా చేయవలసినంత భక్తి, చేయవలసినంత ప్రార్థన, చూపించవలసినంత విధేయత, నెరవేర్చవలసినంతగా ఆజ్ఞలు నెరవేర్చక అంతరంగంలో మమ్మల్ని మేము అపవిత్రం చేసుకుంటూ మా ఇళ్ళు, మా స్థలాలు, మా పొలాలు, మా సంతానం సమస్తాన్ని అపవిత్రం చేస్తూ నువ్వు ఉండలేని పరిస్థితి కల్పిస్తున్నావు నాయన. అయినా కూడా ప్రభువా మా పరిస్థితులను బాగు చేసి మమ్మల్ని పవిత్రపరిచి మా శిక్షను తొలగించి మమ్మల్ని రక్షించి శత్రువు మీద విజయం ఇవ్వటానికి నువ్వెప్పుడూ నీ సేవకుల ద్వారా మాకు పిలుపుని అందిస్తూనే ఉన్నావు తండ్రి. అలాంటి పిలుపుగా ఈ ఉపవాస కూడికలు మీరు ఏర్పాటు చేశారు. మిస్పాలో చేర్చినట్లు మన్నా చర్చిలో వీరందరినీ చేర్చినారు. ఆనాడు సమూయేలు పిలిచినట్లుగా ఈరోజు joshuajyothi గారు పిలిచేటట్లు చేశారు. పిలుపందుకొని వచ్చిన ఈ బిడ్డలందరూ నాయనా ప్రభువా నీ సహాయము పొందుకొనున్నట్లు, పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించుకొని, అసంపూర్ణతలన్నీ సంపూర్ణం చేసుకొని ఆత్మలో బలవంతులై ఆనందముతో నిన్ను సేవించినట్లు నాయనా నిన్ను ప్రకటించినట్లు ఈ ఉపవాస కూడికల ద్వారా వారిని బలపరచండి. పరిశుద్ధాత్మ శక్తితో నింపండి. శరీరేచ్ఛ, నేత్రాశ, జీవపు డంభాన్ని జయించే పరిశుద్ధాత్మ శక్తి దయచేయండి. నా ప్రియ ప్రభువా, నూతన కార్యాలు వీరి విషయంలో జరిగించండి. అలాగూ నీ మందిరాన్ని విడిచిపెట్టక ప్రభువా, నీ బలమును ఆశ్రయిస్తూ శత్రువును జయించే నూతన శక్తి వీరికిచ్చి బలపరచండి. సంఘాన్ని దీవించండి, గ్రామాన్ని దీవించండి. నాయన సంఘంలో ఉన్న నిన్ను గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబం చేర్చుకోవటానికి సహాయం చేయండి. ప్రతి వ్యక్తి వారి హృదయాల్లో చేర్చుకోవటానికి సహాయం చేయండి. అలాగే నీ కోపం మా మీద మండుచుండగా ప్రభువా, మా పాప శిక్షను కలువరి సిలువలో యేసు మీద మోపినాయన ఆయన రక్తము ద్వారా మాకు పాపక్షమాపణ దయచేసి నీతో సమాధానపరిచి మా పక్షము నుండి మాకు విజయం ఇస్తానని వాగ్దానం చేసినావు గనక నిత్యము నాయన నీ ఆత్మతో నింపబడి నీ కృప మీద ఆధారపడి నీకు నమ్మకస్తులై నీ సన్నిధిలో చేరి ప్రభువా జయములు చూడగలిగిన ఫలము బలము చూడగలిగిన కృప శారీరకంగా ఆత్మీయంగా నీ బిడ్డలకు అనుగ్రహించి ప్రభువా నీ పునరుద్ధాన శక్తిలో పాలివారగునట్లుగా, నీ పోషణలో కొనసాగునట్లుగా నీ ఆజ్ఞలను పాటించే స్థిర హృదయం ఈ బిడ్డలందరికీ దయచేయమని సంఘాన్ని ఇంకను విస్తరింపచేయండి. సేవకుల్ని బలపరచండి, పెద్దలను బలపరచండి, పిన్నలు మొదలుకొని వృద్ధుల వరకు విధవలందరినీ ఆదరించండి. నాయనా నీవే ఈ ప్రాంతానికి ఒక వెలుగుగా ఈ సంఘాన్ని నిలిపి ప్రభువా నాయన నీ బిడ్డలను ఆత్మలో శరీరంలో వర్ధిల్ల చేసి సత్యాన్ని అనుసరిస్తూ ప్రభువా సజీవ సాక్షులుగా నీ మేలులు పొందుతూ వాటిని ప్రకటించే భాగ్యమిమ్మని యేసు నామాన వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఎబెనేజరైన దేవుడు మీకు తోడయుండి జయమిచ్చి మిమ్మల్ని తన సేవలో వాడుకొని అనేకులకు ఆయన కార్యాలు ప్రకటించే అద్భుత సాక్షులుగా నిలిపి సజీవ సాక్షులుగా తన నామానికి మహిమ తెచ్చుకొనును గాక. ఆమేన్. Thank you. వందనాలు.
మన మధ్య వచ్చి శక్తివంతమైన వర్తమానాల ద్వారా మనల్ని బలపరిచి మరలా తిరిగి వెళ్ళిపోతున్న దైవజనులకు వందనాలు. మరి వీరి కొరకు, వీరి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభు చిత్తమైతే మరి డిసెంబర్లో జరిగే క్రిస్మస్లో ఒకరోజు మనతో ఉండాలని దైవజనులకు చెప్పాను. మరి వారు వస్తానని చెప్పారు. ఎక్కడ అనేది తర్వాత చెప్తాను. లైవ్ ఆపేస్తారా? ఈరోజు మరి శామ్యూల్ సహోదరుడు శామ్యూల్ పుట్టినరోజు అంట. మరి తక్కిలపాడు దేవుడు యవ్వన బిడ్డను దీవించును గాక. మరి వారి నిమిత్తమై చక్కని పలహారం సిద్ధపాటు జరిగింది జరిగింది. కమల్, స్వ శ్యామ్, ఉదయ్, రాజు ఈ నలుగురు ఏర్పాటు చేశారు. దేవుడు వారిని దీవించును గాక. ప్రభువా దీవించండి తీసుకుంటున్న వారిని, ఇచ్చిన వారిని, మరి ముఖ్యంగా పుట్టినరోజు శామ్యూల్ దీవించండి. ఆమేన్. అక్కడ ఉండి ఇచ్చేయండి, బయట ఇచ్చేయండి, బయట ఉంటే సరిపోతుంది. రైట్, మంచిది. దయచేసి గమనించండి, రేపు చివరి రోజు మరి ఉపవాస. ఒకసారి ఆగండి అమ్మా, ముందు వీళ్ళని వెళ్ళవండి. రైట్, మరి రేపు మా చిన్నమ్మాయి పుట్టినరోజు బ్యూలా.